అకాల వర్షంతో ధాన్యం తడిసిన ధాన్యం ఎలాంటి షరతులు లేకుండా కొనుగోలు ప్రక్రియ వేగవంతం చేయాలంటూ కలెక్టర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని బీజేపీ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు రెడ్డబోయిన గోపి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు కోడే రమేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి తిరుపతి రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి మల్లేష్ యాదవ్, నాయకులు గంటా అశోక్, నాగరాజు గౌడ్, మహేష్ యాదవ్, డాక్టర్ సత్యనారాయణ, రవీందర్ సత్యనారాయణ, సర్వోత్తం శ్రీశైలం యాదవ్, వాజిద్ హుస్సేన్, దేవేందర్ యాదవ్, నర్సింహులు, రాజేష్, నరేష్, నవీన్, సంతోష్ చారి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తమరి ద్వారా ప్రభుత్వానికి విన్నవించినది ఏమనగా, మేము గత పదిహేను ఇరవై రోజుల నుంచి ఈ తుఫాను, ఈ వాతావరణం మాకు పూర్తిగా సపోర్ట్ చేయలేక ఇగో ఇట్లాంటి పరిస్థితి. మేము ఎంత ప్రయత్నం చేసినా కానీ గ్రౌండ్ నుంచి నిమ్మొస్తుంది, వాతావరణం మాకు సపోర్ట్ చేయలేదు. అకాల వర్షాల వల్ల మొత్తం ఇట్లా మొలకలు వచ్చినాయి. ఈ మాయిశ్చర్ పాయింట్ అనేది మాకు ఒక పెద్ద సవాల్ అయిపోయింది. మాకు కత్తి మీద మెడ మీద కత్తి లెక్క అయిపోయింది. పది పదిహేడు మాయిశ్చర్ రానే రావడం లేదు. ఎన్ని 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 ప్రయత్నాలు చేసినా మూడు రోజుల నుంచి వస్తున్నాం, గదే పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై కానే ఉంటుంది. అది అది పదిహేడు ఎప్పుడు రావాలి, మేము ఎప్పుడు ఏది లోడింగ్ చేయాలి, ఇదే ఇట్లాంటి పరిస్థితి. ఈ సంవత్సరము ప్రభుత్వము రై మా యందు కొద్దిగా దయదాలంచి, రైతుల మీద దయదాలంచి ఆ కటప్ పాయింట్ పదిహేడు అనే మాయిశ్చర్ పాయింట్ తీసేసి ఓపెన్గా తీసుకోవాలని మా యొక్క రైతుల రైతులందరి తరపున మా యొక్క విజ్ఞప్తి ఇది.
అకాల వర్షానికి రైతుల అన్నదాతలందరూ అహో రామచంద్ర అనే పరిస్థితి ఉంది ఈరోజు. ఈరోజు ఈ తుఫాను వల్ల వర్షానికి ఇగో గత పదిహేను రోజులకెళ్ళి రైతులందరూ ఇక్కడ ఎండబోసి పెట్టిండ్రు వడ్లనన్నింటినీ. కొనుగోలు కేంద్రమేమో పదకొండు తారీఖు ప్రారంభించారు. ఇప్పటి వరకు సుమారు నలభై లారీల వడ్లు పోవ నలభై లారీల వడ్లు ఉంటే రెండు లారీలు పోయినాయి. మిగతా వడ్లన్నీ ఎప్పుడు పోవాలి ఇక్కడికి అని చెప్పి ఏ రోజు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం మేము. ఇక్కడ మ్యాచర్ కోసం తీసుకొని వస్తే పదిహేడుకు తక్కువ వచ్చినా కానీ, పదిహేడుకు పద్దెనిమిది పంతొమ్మిది వచ్చినా కానీ మళ్ళీ వాపసు తీసుకొచ్చుకునే పరిస్థితి. ఈరోజు మేము భారతీయ జనతా పార్టీకి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ కాలానుగుణంగా ఈ తుఫాను బాధగా ఈసారి మ్యాచర్ను పట్టించుకోకుండా దయచేసి రైతుల కోసం రైతుల కోసం మ్యాచర్ను పట్టించుకోకుండా తొందరగా మళ్ళీ తుఫాను యొక్క వర్షం రాకముందుకే ఈ వడ్లను కొనుగోలు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. కలెక్టర్ గారు చొరవ తీసుకోవాలి. రైస్ మిల్లర్లు ఏ రకంగానైతే రైతుల పట్ల ఆడుకుంటున్నారు, ప్రభుత్వం ఏ రకంగానైతే రైతులను విస్మరించిందో అటువంటి పరిస్థితి పునరావృతం కాకుండా రైతులందరినీ కాపాడుకోవాల్సిన అవసరం అన్ని పార్టీల మీద ఉన్నది. ప్రభుత్వం ఆల్రెడీ రైతులను మోసం చేసింది. గత రెండు సంవత్సరాలుగా ఏదైతే బోనస్ పైసలు ఇస్తానో అది ఇచ్చే పరిస్థితిలో లేదు. కనుక తప్పకుండా ఈ రెండు మూడు రోజులల్లా అన్ని కొనుగోలు కేంద్రాలల్లా ఎన్నైతే వడ్లు ఉన్నాయో వాటి అన్నింటినీ కొనుగోలు చేయాలి. ఈ మ్యాచర్ను పట్టించుకోకుండా ఈసారి తీసుకోవాలి. కాంట్రాక్ట్ ఎవరైతే లారీలకు తీసుకున్నారో వాళ్ళకి లారీలు అందుబాటులో లేనకుండా అయితే వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. తప్పకుండా లోకల్లో ఉన్న వాహనాల ద్వారా కూడా ఈ వడ్లను తరలించాలని చెప్పి చెప్తున్నాం. గౌరవ కలెక్టర్ గారు రైస్ మిల్లర్లతో మాట్లాడాలి, మ్యాచర్లను సడలింపు చేయాలి, ఈ రైతులందరికీ న్యాయం జరిగే విధంగా. కానీ వాళ్ళు ఏ రకంగా సెటిల్ చేసుకుంటారని మ్యాచర్ను అడ్డం పెట్టి వారి జీవితాలతో ఆడుకుంటున్నారు. ఈ కొనుగోలు కేంద్రాలన్నింటినీ ఇప్పుడు ఖాళీ చేయాలి, రై వడ్ల రైతుల వడ్లన్నీ కొనుగోలు చేయాలి. ఏదైతే ఆరబోసుకునే ప్రయత్నం చేస్తే కూడా భూమిలో పదనుంది కనుక ఆరే పరిస్థితి లేదు, మొలకలు వస్తున్నాయి కనుక.